హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. cinema పరిశ్రమ పెద్దలు revanthreddy గారితో ఈరోజు ఉదయం చర్చలు జరపడం జరిగింది. దాదాపు కూడా చర్చలు ముగిశాయి. cinema పెద్దలు తమ గోడును revanthreddy గారికి వినిపించడం జరిగింది. telanganaCM మాకు ఎన్నో చేస్తున్నాడు అని cinema పెద్దలు చెప్పడం జరిగింది. రాఘవేంద్ర గారైతే ఇంకొక అడుగు ముందుకేస్తూ గత ప్రభుత్వాల కంటే కూడా ఈ ప్రభుత్వం మాకు ఎక్కువ చేస్తూ ఉంది అని చెప్పాడు. నాగార్జున గారైతే హైదరాబాదు ఒక గ్లోబల్ ఇండస్ట్రీగా తయారవ్వాలి, గ్లోబల్ cinema పరిశ్రమగా హైదరాబాదును డెవలప్ చేయాలి అని చెప్పుకొచ్చారు. హైదరాబాదును మరియు cinema ఇండస్ట్రీని, రాష్ట్ర ప్రభుత్వాన్ని cinema పెద్దలు ఆకాశానికి ఎత్తితే revanthreddy గారు మాత్రం కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో cinema రేట్లు తగ్గించే ప్రసక్తి లేదు, ఎట్టి పరిస్థితుల్లో బెనిఫిట్ షోలు అనుమతించే ప్రసక్తి లేదు అని అసెంబ్లీలో మాట్లాడిన మాటకు ఆయన నేను కట్టుబడి ఉన్నాను అని కరాఖండిగా cinema పెద్దలకు తేల్చి చెప్పటం జరిగింది. అదేవిధంగా cinema పరిశ్రమకు మేము ఎప్పుడూ అండగా ఉంటాము, cinema పరిశ్రమకు మేము దగ్గరగా ఉంటాము అంటూనే cinema పరిశ్రమ పెద్దలకు ఫుల్లుగా వాయింపుడు వాయిస్తూ cinema పరిశ్రమ పెద్దలకు చాలా కండిషన్లు revanthreddy గారు పెట్టడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధికి మీరు తోడ్పడాలి, డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ మరియు మహిళల భద్రతకు మీరు ప్రమోషన్స్ ఇవ్వాలి. పెద్ద హీరోలు అయితే ఎవరైతే ఉన్నారో cinema హీరోలు, హీరోయిన్లు ప్రభుత్వ కార్యకలాపాలకు, ప్రభుత్వ అభివృద్ధి పనులకు మీరు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. telangana అభివృద్ధికి మీరు కృషి చేయాలి. బౌన్సర్ల విషయంలో మేము ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదు, మీరు బౌన్సర్లను కంట్రోల్లో ఉంచుకోవాలి అంటూ ఎన్నో వార్నింగ్లు ఆయన ఇవ్వటం జరిగింది. ఇక మీదట cinema పరిశ్రమ తరఫున ఒక సెస్ విధించబోతున్నాం, ఎఫ్డిఏను నియమించబోతున్నాం. ఎఫ్డిఏ చైర్మన్గా దిల్ రాజు గారు కీలక బాధ్యతలు వహించబోతున్నారు. ఎఫ్డిఏ తరఫున cinema పరిశ్రమ పెద్దలను ముఖ్యంగా మేము కంట్రోల్ చేస్తూ ఉంటాము. ఈ ఎఫ్డిఏ తరఫున cinema పరిశ్రమ నుండి ఏదైతే హిట్ సినిమాలు ఉంటాయో దాని నుండి వచ్చిన ఆదాయానికి ఒక సెస్ కమిటీ ఏర్పాటు చేసి, సెస్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు మేము మేలు చేస్తాము. cinema పరిశ్రమ విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో కొంత మీరు సహాయం చేయాలి. ఈ సెస్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలను విద్యార్థులకు చేస్తాము అని telanganaCM సినీ పరిశ్రమ పెద్దలకు ఫుల్లుగా ఎంత కావాలో టన్నుల కొద్దీ వాళ్ళకి ఇవ్వటం జరిగింది.
ఏమండి chandrababu గారు, pawankalyan గారు, మీకు వినపడుతుందా? మీరు గమనిస్తున్నారా? తెలుగు పరిశ్రమకు తెలుగు cinema పరిశ్రమ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. వాళ్ళు ఉండేది హైదరాబాదులో, బిజినెస్ మొత్తం జరిగేది ఏపీలో. telangana లో ఏపీ అంత బిజినెస్ లేదు. ఏపీ బిజినెస్లో కనీసం 30% కూడా telangana లో జరగదు. కానీ తెలుగు cinema పరిశ్రమ పెద్దలంతా కూడా telangana కు ఫుల్ సపోర్టు. ఎవరైతే telangana కు ఈ cinema పరిశ్రమ పెద్దలు సపోర్ట్ చేస్తున్నారో ఒకంత దాంట్లో పదింత ఒక 1% అయినా తెలుగు పరిశ్రమకు వాళ్ళు నిజాయితీగా నిక్కచ్చిగా ఏదైనా సహాయం చేస్తున్నారా అని అడుగుతున్నాను. మరి తెలుగు ఇండస్ట్రీకి ఏపీ నుండి మనం ఎందుకు వాళ్ళకు బెనిఫిట్స్ ఇవ్వాలి, రాయితీలు ఇవ్వాలి అని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ఈ telanganaCM revanthreddy గారు కరాఖండిగా బెనిఫిట్ షోలకి మరియు cinema పరిశ్రమకు ఎటువంటి రాయితీలు ఇచ్చేది లేదు, టికెట్ల విషయంలో రాజీ పడేది లేదు, బౌన్సర్లు మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి, మీరు అభివృద్ధి కార్యక్రమాలకు, టెంపుల్ టూరిజానికి, ఎకో టూరిజానికి మీరు తోడ్పడాలి అని చాలా కండిషన్లు revanthreddy గారు telangana అభివృద్ధి కోసం పెట్టడం జరిగింది. సెస్ ఏర్పాటు చేసి విద్యార్థులకు సెస్కి అమౌంట్ డొనేషన్గా ఇవ్వమని చెప్పడం జరిగింది. మరియు అదేవిధంగా ఆయన ప్రభుత్వ కార్యకలాపాలకు డ్రగ్స్ వంటి, యాంటీ డ్రగ్స్ వంటి కార్యకలాపాలకు cinema హీరోలను అడ్వర్టైజ్మెంట్ ఇవ్వమని కూడా revanthreddy గారు కండిషన్స్ పెట్టడం జరిగింది. కానీ cinema పరిశ్రమ పెద్దలు అందరూ telanganaCM revanthreddy గారికి జేజేలు కొట్టడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ ఏం కండిషన్లు పెడతాడో, ఏం కొంప ముంచుతాడో అని వాళ్ళ బాధ. ఇది తెలుగు పరిశ్రమ ముఖ్యంగా ఏపీలో chandrababu గారు, pawankalyan గారు గుర్తించుకోవాలి, గమనించాలి. ఇకనైనా మనం బుద్ధి తెచ్చుకుని cinema పరిశ్రమ నుండి మేము ఏం రాబట్టుకోవాలో, ఇక్కడ తెలుగు ఆంధ్రప్రదేశ్ నుండి తెలుగు cinema పరిశ్రమ వాళ్ళు ఎన్ని కావాలో అని ఎంజాయ్ చేస్తున్నారు. ఆదాయం మొత్తం వచ్చేది ఏపీ నుండి, వాళ్ళ ఆదాయం పోయేది telangana కు. అర్థమవుతా ఉందా మీకు? బిజినెస్ తెలుగు cinemaindustry బిజినెస్ జరిగేది ఏపీలో, తెలుగు పరిశ్రమ పెద్దల ఆదాయం పోయేది మాత్రం telangana గవర్నమెంట్కు. ఇక్కడికి వచ్చేది సున్నా. ఇక్కడ ఎటువంటి బెనిఫిట్ cinema పరిశ్రమ వల్ల లేదు. సినీ పరిశ్రమను ఆంధ్రప్రదేశ్కు తీసుకొస్తారా, లేకపోతే వాళ్ళకు కండిషన్స్ అప్లై చేస్తారా? revanthreddy కన్నా 4 కండిషన్స్ ఎక్కువగానే ఆంధ్రప్రదేశ్లో పెట్టి cinema పరిశ్రమ వాళ్ళకు తగు బుద్ధి చెప్పాలని ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. ఎందుకంటే కృతజ్ఞత అనేది తెలుగు cinema పరిశ్రమకు ఒక్క రవ్వ కూడా లేదు అనేది అర్థమవుతూ ఉంది. అన్ని కండిషన్లు పెట్టిన revanthreddy గారిని ఒక్క మాట కూడా వీళ్ళు అనకుండా అయ్యా, తెలుగు cinema పరిశ్రమ ఈరోజు అంతర్జాతీయంగా అభివృద్ధి చెందుతూ ఉంది, మీరు ఇన్ని కండిషన్లు పెడుతున్నారు, మాకు ఏం బెనిఫిట్ ఇస్తున్నారు, మీరు ఏం రాయితీలు ఇస్తున్నారు, తెలుగు cinema అభివృద్ధికి మీరు ఏమి ఇస్తున్నారు అని అడగాల్సింది పోయి revanthreddy ఏది చెప్తే దానికి తానా అంటే తందానా అనేసి వెనక్కి వచ్చేసారు. ముఖ్యంగా chandrababu గారు, pawankalyan గారు ఇది తెలుసుకోవాలి. పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా సినిమాలు చూస్తుంటారు, వాళ్ళకి అందుబాటులో టికెట్ల ధరలు ఉండాలి అని revanthreddy గారిని చూసి మీరు తెలుసుకోవాలి. ఎంతసేపు cinema ఇండస్ట్రీకి ఇవ్వడమే, వాళ్ళకి ఆస్తులు ఇస్తారు, వాళ్ళకి స్థలాలు రాసిస్తారు, వాళ్ళకి రాయితీలు ఇస్తారు. chandrababu గారు అంటే తెలుగు cinema పరిశ్రమకి పెట్టని కోట. ఎందుకంటే తెలుగు cinema పరిశ్రమ మొత్తం chandrababuకు ప్రచారం చేస్తారు. ఏ కష్టం వచ్చినా chandrababuకు వాళ్ళు వెనకేసుకుని వస్తుంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు revanthreddy గారు చేసిన పనే చేశారు. ఇక్కడ cinema రేట్లు తగ్గించారు. ఈరోజు అక్కడ cinema రేట్లు తగ్గిస్తే ఒక్క మాట కూడా వీళ్ళు మాట్లాడలేదు. ఆ రోజు మాత్రం వీళ్ళకి నోర్లు లేసాయి, మా cinema పరిశ్రమ ఏమైపోవాలి అని నోర్లు లేసాయి. వీళ్ళ నుండి ట్యాక్సులు కానీ వీళ్ళ ఆదాయంలో ఒక 1% కానీ తెలుగు ఇండస్ట్రీకి రాదు. కానీ వీళ్ళు మాత్రం telangana గవర్నమెంట్ని, telangana గవర్నమెంట్ విధించిన షరతులను ఒప్పుకుంటూ తానా అంటే తందానా అని జయగొడుతున్నారు. ఈరోజు ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు cinema పరిశ్రమ పట్ల ఉన్న నిబద్ధతను మీరు పేద ప్రజలకు చూపించాలి. cinema పరిశ్రమ నుండి ఏదైతే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుండి బెనిఫిట్ పొందుతున్నారో, ఆంధ్రప్రదేశ్ నుండి ఎక్కువ లబ్ధి పొందుతున్నారో, అందులో కనీసం ఒక 20% అయినా cinema పరిశ్రమ పెద్దల నుండి మీరు రాబట్టుకుని పేద ప్రజలకు సహాయం చెయ్యాలి అని ఈ వీడియో ద్వారా ఏపీ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను.